శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఈరోజు అత్యంత అద్భుతమైనటువంటి రాశి మిథున రాశి గురించి తెలుసుకుందాం. మిథున రాశిలో జన్మించిన వారి యొక్క జీవితం ఏ విధంగా ఉంటుంది అనేది ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మృగశిర మూడు నాలుగు పాదములు లేదా ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదములు లేదా పునర్వసు ఒకటి రెండు మూడు పాదాల్లో ఈ జన్మించిన వారందరూ ఈ మిథున రాశికి చెందుతారు. మరి ఈ మిథున రాశికి దంపతులు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలందు చెప్పబడినది. ఈ రాశి ద్విస్వభావ రాశి మరియు వాయుతత్వ రాశి. సన్నని పాదాలు, నిశితమైనటువంటి దృష్టి కలిగి ఉంటారు వీరు. వీళ్ళు కుశాగ్ర బుద్ధిని కలిగి ఉంటారు. అంటే చాలా తెలివితేటలు ఉంటాయి. ఇతరుల అభిప్రాయాలకి తగ్గట్టుగా ప్రవర్తన కలిగి ఉంటారు. కాలానుగుణంగా కూడా ప్రవర్తిస్తూ ఉంటారు మిథున రాశివారు. మరి ఈ మిథున రాశి వారు చక్కని శరీర నిర్మాణం కలిగి ఉంటారు. వీరి వయస్సు బయటికి కనపడదు. అరవై సంవత్సరాలైన మిథున రాశి వారు కానీ చూస్తే మీరు ఇంకా వీళ్ళకు నలభై సంవత్సరాలే ఉంటాయా అని అనిపిస్తుంది. ఇదివరకు మనం చెప్పుకుందాం, మిథున రాశి వారికి చాలా తెలివితేటలుంటాయి. ఇతరుల అవకాశాలను, అవసరాలను తీరుస్తూనే వాటిని తమకు అనుకూలంగా మార్చుకుంటుంటారు మిథున రాశి వారు. వీరు కొంత వ్యాపార ధోరణి కలిగి ఉంటారు. ఎవరినీ నొప్పించకుండా తమ తమ పనులు చేసుకుంటూ చాలా తెలివిగా ప్రవర్తిస్తారు. ఇలా అందరికీ తలలో నాలుకగా వ్యవహరిస్తూ ఉంటారు. వీరికి కళలపై కూడా చాలా ఆసక్తి ఉంటుంది. అంతేకాదు, ఈ మిథున రాశి వారు అల్ప సంతోషులని చెప్పవచ్చు. చిన్న విషయానికే చాలా సంతోషపడతారు. తమ మాటలతో ఇతరులను సంతోషపరుస్తూ ఉంటారు. చక్కని వాగ్దాటి ఉంటుంది వీళ్ళకి. అవసరమైతే తనని నమ్మిన వారిని కూడా ఇబ్బంది పెట్టే మనస్తత్వం కూడా కలిగి ఉంటారు వీళ్ళు. చంచల స్వభావం ఉంటుంది, కానీ ప్రతి పనిలో విశ్లేషణ సామర్థ్యం కూడా ఉంటుంది వీళ్ళకి. ఏదైనా పని ప్రారంభించేటప్పుడు మంచి చెడులు బేరీజు వేసుకొని కానీ ప్రారంభించరు మిథున రాశి వారు. అయితే వీళ్ళకున్నటువంటి చంచల స్వభావం వలన మొదలుపెట్టుకున్న ప్రతి కార్యాన్ని కూడా సగం చేసి మధ్యలో ఆపేస్తారు. అంతేకాదు, ఈ మిథున రాశి వారికి రచనలు చేయడం అంటే చాలా ఇష్టం. ప్రయాణాలను కూడా చాలా ఇష్టపడుతూ ఉంటారు. అదేవిధంగా వీరు మంచి హాస్యప్రియులు. తమ అనుకున్న దాన్ని సామరస్యంగా సాధించడానికి కూడా ప్రయత్నిస్తూ ఉంటారు. ఏ వ్యవహారమైనా వీరు తమ శైలిలో పరిష్కరించగలుగుతారు. వీళ్ళ యొక్క భవిష్యత్తు ఎప్పటికప్పుడు చక్కటి ప్రణాళికలు వేసుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటారు. ఏ విషయాన్నైనా సరే తమకనుగుణంగా సమయానుకూలంగా మాట్లాడి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. వీళ్ళలో చాలామంది ఉన్నత స్థానాల్లో ఉన్నారు ఈ రాశివారు. మిథున రాశివారు వివాదాలకు చాలా దూరంగా ఉంటారు. కానీ వారి సమస్యలకు మాత్రం వీళ్ళు చాలా చక్కగా పోరాడతారు. ప్రతిఘటించే తత్వం కూడా అధికంగానే ఉంటుంది. వీళ్ళలో తమ వృత్తి వ్యాపారాలను కాపాడుకోవడంలో వీరు చాలా శ్రద్ధ చూపిస్తూ ఉంటారు. తమ జీవితంలో రెండు రకాల వృత్తులు, ఉద్యోగాలు చేసే నైపుణ్యం వీరికే సొంతమని చెప్పవచ్చు. వీరి జీవితంలో విద్య కంటే మధ్యలో నేర్చుకున్నటువంటి విద్య వీరి యొక్క జీవితంలో బాగా వీళ్ళకి ఉపయోగపడుతుంది. ఎక్కువగా స్నేహితుల వలన, బంధువుల వలన ఇబ్బందులు పడుతూ ఉంటారు మిథున రాశి వారు. ఎప్పుడు చూసినా తన గతం గురించి ఆలోచిస్తూ ఉంటారు. అలా గతాన్ని ఆలోచించుకుంటూ ఉంటే చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అంతేకాదు, అనవసరమైనటువంటి విషయాల గురించి కూడా ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. మానసిక వ్యధ, నిద్రకు పట్టబోవడం లాంటి వ్యాధులు కూడా ఉంటాయి. మరి ఈ రాశి వారు ఇతరులను నమ్మి ఏ పని కూడా వీళ్ళు అప్పగించరు. అందువలన వీళ్ళని చూస్తే వేరే వాళ్ళు వీళ్ళని దుర్మార్గులు అని అనుకుంటూ ఉంటారు. కానీ అసలు విషయం ఏమంటే వీళ్ళని ఎవరిని అంత త్వరగా నమ్మరు. తమ మనసులో ఉన్నది ఇతరులు కనిపెట్టనీయకుండా జాగ్రత్త పడుతూ ఉంటారు. ఇతరులు వీరి గుట్టు తెలియకుండా దాచి వారి గుట్టు సులభంగా గ్రహించగలుగుతారు. ఇక వృత్తి వ్యాపార విషయాలకు వస్తే వృత్తి మార్పిడి వ్యాపారాలు వీరు మంచి లాభాలు గడిస్తారు. న్యాయవాద వృత్తి, వార్తా ప్రసార తంతి, తపాలా శాఖలు, ముద్రణాలయంలో టైపు, షార్ట్ హ్యాండ్ సంబంధించినటువంటి వృత్తులు ఎందు కూడా బాగా రాణిస్తారు. మేనేజ్మెంట్ రంగం కూడా వీళ్ళకి బాగా రాణిస్తారు అని చెప్పవచ్చు. గ్రంథ రచన చేయటం, అనువాదం చేయుట, పత్రికల్లో రచనలు చేయుట ఎందు వీరికి వీరే నేర్పరులని చెప్పవచ్చు. సెక్రటేరియట్, రాయభారము, దౌత్య వృత్తులలో వీరు బాగా రాణిస్తారని చెప్పవచ్చు. మరి ఈ రాశి వారికి ధనార్జన చేయడానికి కావాల్సినటువంటి తెలివితేటలు ఉన్నప్పటికీ కూడా అంతగా డబ్బునైతే సంపాదన చేయలేరు. అందువలన వీరికి ధనం గురించి చింత, భవిష్యత్తు గురించి చింత కూడా ఎక్కువగానే ఉంటుంది చెప్పవచ్చు. మళ్ళీ మిథున రాశి వారికి బాల్యం నుండి కష్టాలు, ఎత్తుపల్లాలు ఇల్లు చూస్తూ ఉంటారు. జీవితానుభవము, అనేక రంగాల గురించినటువంటి అవగాహన కూడా చిన్నతనం నుండే వీళ్ళకి బాగా అలవడుతుంది. వివాహము, సంతాన ప్రాప్తిలో కూడా ఇబ్బందులు లేకోకుండా గడిచిపోతుంది వీళ్ళ జీవితంలో. మాట తప్పే మనుషుల వలన జీవితంలో పని చేయించుకుని ప్రత్యుపకారం చేయని వారి వలన ఇబ్బందులు కూడా వీళ్ళకి ఎదురవుతూ ఉంటాయి. వంశపారంపర్యముగా సంక్రమించినటువంటి ఆస్తి ఎదురు చూస్తున్నంతగా వీళ్ళకైతే కలిసి రాదని చెప్పవచ్చు. వీళ్ళు సంపాదించుకున్నదే అంటే స్వార్జితమే అధికంగా దృష్టి సాధిస్తారు వీళ్ళు. ఏదైనా ఒక పథకాన్ని అంటే ఒక ప్లాన్ రచించడంలో, దానిని అమలు చేయడంలో నైపుణ్యం అధికంగా కలిగి ఉంటారు మిథున రాశి వారు. వీరు మిథున రాశి వారు ఎక్కువగా ఆదర్శంగా ఉంటారు. ఆదర్శంగా ఉండే వీరి భావాలు పలువురికి ఐక్యత కలిగిస్తుంది. మరి మిథున రాశి వారికి రాజకీయాల పట్ల విపరీతమైనటువంటి ఆసక్తి కలిగి ఉంటారు. శుక్రదశ, శని దశ యోగవంతమైన కాలం అని చెప్పవచ్చు. ఈ దశలో మంచి ఫలితాలు సాధిస్తారు వీళ్ళు. శత్రువులను దెబ్బతీయడానికి ఎంతగా యోచించినా సమయం వచ్చినప్పుడు మాత్రమే సమయము వచ్చినప్పుడు మాత్రమే ప్రతీకారం తీర్చుకోగలుగుతారు. సంతానముతో చక్కని అనుబంధము ఉన్న తమ భావాలను వారి మీద రుద్దే ప్రయత్నం వీళ్ళు మాత్రం చేయరు. వీరి సామర్థ్యాన్ని, నైపుణ్యాన్ని, ఆలోచనలను ఇతరులు తిరస్కరిస్తూ ఉంటారు. మరి సమస్యలను పరిష్కరించే వ్యక్తుల సహకారం వీరికి అధికంగా ఉంటుంది. ప్రభుత్వపరంగా, చట్టపరంగా ఉన్న లోపాట్లను సులువుగా అర్థం చేసుకోగలుగుతారు.
చేతికి అందినటువంటి ధనాన్ని వినియోగించుకోవడానికి చక్కని మార్గాలను కూడా అన్వేషిస్తూ ఉంటారు. అన్ని లెక్కలు వ్రాతపూర్వకంగా లేకున్నా చక్కగా గుర్తుకు పెట్టుకుంటారు మిథున రాశి వారు. వివాదాలకు దూరంగా ఉంటారు, కానీ సమస్యలకు దూరంగా పారిపోరు. ప్రతిఘటించే తత్వాన్ని అధికంగా కలిగి ఉంటారు. వృత్తి వ్యాపార రహస్యాలను కాపాడుకోవడంలో వీళ్ళు శ్రద్ధ వహిస్తారు. ఐక్యమత్యం కొరకు గ్రూపు రాజకీయాలను కూడా రూపుమాపడానికి అధికంగా శ్రమిస్తూ ఉంటారు. జీవితంలో రెండు విధములైనటువంటి వృత్తి ఉద్యోగాలు చేసే నైపుణ్యం ఉంటుంది. ఇది ముందుగానే చెప్పుకున్నాం. మరి మిథున రాశి వారు సన్నిహితుల వలన, బంధువుల వలన ఇబ్బందులు గురవుతూ ఉంటారు. గతం గురించి అధికంగా ఆలోచించడం వీరు తగ్గించుకుంటే ఉన్నత స్థితికి వస్తారని చెప్పవచ్చు. శివార్చన, శివభక్తి, రుద్రకవచ పారాయణం వలన మిథున రాశి వారికి చాలా మంచి కలుగుతుంది. మరి ఈ రాశి వారికి స్త్రీ పురుష సంబంధ వ్యాహో వ్యామోహం తక్కువ అని చెప్పవచ్చు. ప్రేమ ఒకరితోనూ వివాహం మరొకరితోనూ వీరి జీవితంలో జరిగే అవకాశం ఉంది. అయినప్పటికీ వీరి విషయంలో ఎవరికీ తెలియకుండా వ్యవహరిస్తూ ఉంటారు. అయితే వీరికి వివాహంతో పాటుగా ఐశ్వర్యం కూడా కలుగుతుందని చెప్పవచ్చు. భార్య వలన కాస్త ధన సంపాదన పెరగచ్చు. వీరు తమ జీవిత భాగస్వామిని ఎప్పుడూ విమర్శిస్తూ ఉంటారు. అయినా కూడా వీరికి నిజమైనటువంటి వాస్తవమైనటువంటి సుఖశాంతులు లభించాలంటే జీవిత భాగస్వామిని నమ్మి హృదయాన్ని అర్పించడం ఒకటే చేస్తే చాలా మంచిది. ఎదుటి వారిని బట్టి స్వభావం మార్చుకునుట వీరికి వెన్నతో పెట్టిన విద్య మిథున రాశి వారికి. ఇతరులను అర్థం చేసుకున్నటలో, మంచి చెడ్డలను విమర్శించుటలో వీరికి వీరే సాటి చెప్పవచ్చు. మరి మిథున రాశి వారు కాలమును, ధనమును, వ్యక్తుల సామర్థ్యాలను అర్థవంతంగా వినియోగించుకోగలుగుతారు. పథకములు రచించుట, ప్రణాళికలు ఏర్పరచుట యందు వీళ్ళకి చాలా నైపుణ్యం ఉంటుందని చెప్పవచ్చు. వీరి దృష్టిలో వ్యక్తుల సహాయం చేయటం కన్నా సంస్థలకు సహాయం చేయుట వీరికి చాలా సంతోషదాయకంగా ఉంటుంది. వాటిని వీళ్ళు విశ్వసిస్తారు. మరి ఈ రాశిలో, ఈ మిథున రాశిలో జన్మించినటువంటి స్త్రీలకు చక్కని లలిత కళా నైపుణ్యం ఉంటుంది. సంగీతమునందు మంచి నైపుణ్యం ఉంటుంది మిథున రాశి స్త్రీలకు. అలాగే వీణ లాంటి తంత్రి వాయిద్యాలలో కూడా మంచి నైపుణ్యం ఉంటుంది. అలాగే శిల్ప చిత్రలేఖనము, కుట్టు పనులు, అల్లిక పనులు, గృహోపకరణాల అలంకరణ ఎందు కూడా చాలా చక్కటి నైపుణ్యం ఉంటుంది మిథున రాశి స్త్రీలకు. అలాగే పూల మొక్కలు, కూరగాయలు పెంచుటలో కూడా ప్రత్యేక కౌశలాన్ని ప్రదర్శిస్తారు ఈ మిథున రాశి స్త్రీలు. మరి మిథున రాశి వారు సప్తముఖి రుద్రాక్షను ధరించాలి. మిథున రాశి మృగశిరాలో నక్షత్రంలో జన్మించిన వారు త్రిముఖి రుద్రాక్షను, ఆరుద్ర నక్షత్రంలో జన్మించిన వారు అష్టముఖి రుద్రాక్షను, పునర్వసు నక్షత్రంలో జన్మించిన వారు పంచముఖి రుద్రాక్షను ధరించడం వలన మంచి ఫలితాలను ఉంటాయి. అలాగే ఈ మిథున రాశిలో జన్మించినటువంటి వివిధ నక్షత్రాలు మృగశిర, పునర్వసు, ఆరుద్ర నక్షత్రాల స్వభావం కూడా కింద డిస్క్రిప్షన్ లింక్లో ఉంది. ఆ లింక్ క్లిక్ చేసి మీరు చూడగలరు. అలాగే మృగశిర నక్షత్రంలో జన్మించిన వారు పగడాన్ని ధరిస్తే చాలా మంచిది. ఈ పగడము వెండిలో ఉంగరపు వేలకు ధరించాలి. ఒక మంగళవారం నాడు సుబ్రహ్మణ్య స్వామికి అష్టోత్తర శతనామావళి పూజ చేసి పగడమును ధరిస్తే చాలా మంచిది. అలాగే కందులు దానం ఇవ్వాలి. మరి ఆరుద్ర నక్షత్రంలో జన్మించిన వారు గోమేధికమును ధరించాలి. ఈ గోమేధికమును మధ్య వేలుకు బంగారంలో ధరించాలి. మంగళవారం నాడు దుర్గాదేవికి కుంకుమార్చన చేసి, అంటే కుంకుమ పూజ చేసి మినుములు దానమిస్తే చాలా మంచిది. అలాగే పునర్వసు నక్షత్రంలో జన్మించిన వారు కనకపుష్యరాగాన్ని ధరించాలి. చూపుడు వేలకు బంగారంలో ధరించాలి. గురువారం నాడు శివాలయంలో అభిషేకం చేసిన తర్వాత శనగలు దానం ఇవ్వాలి. ఇలా చేయటం వలన శుభ ఫలితాలు కలుగుతాయి మిథున రాశి వారికి. మిథున రాశి వారందరూ తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. కింద డిస్క్రిప్షన్లో మిథున రాశి వారి మీ యొక్క నక్షత్ర ఫలితాలు కూడా ఉన్నాయి, ఆ వాటిని కూడా చూడండి. మీకు ఏదైనా సందేహాలుంటే కింద కామెంట్ సెక్షన్లో రాయండి. ఇంకా ఏమైనా కావాలంటే వివరణాత్మకంగా నేను ఒక వీడియోను చేస్తాను. తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మిథున రాశి వారందరికీ శుభ ఫలితములు కలుగ్గాక. శుభం.